Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడెప్పుడు అందిన వార్త, ఏపీలో కరోనా కొత్త రూల్స్, ఇవన్నీ మూసివేత. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ప్రజలకు ఏపీ ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కోవిడ్-19 రూల్స్ పాటించాలని సూచించింది. కరోనా వైరస్పై మరోసారి ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులను అప్రమత్తం చేసింది. కోవిడ్పై ప్రార్థన మందిరాలు, సామాజిక సమావేశాలు, పార్టీలు, కార్యక్రమాలు వంటి అన్ని సామాజిక సమావేశాలను వెంటనే నిలిపివేయండి. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కోవిడ్-19 తగిన నియమాలను పాటించాలి. ఇంకా వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా ఇంటి లోపలనే ఉండాలి. పరిశుభ్రతను పాటించండి. తరచుగా చేతులు కడుక్కోండి. దగ్గు, తుమ్ములు బారిన పడకుండా చూసుకోండి. రద్దీ ప్రాంతాల్లో మాస్క్ ధరించండి. మాస్క్ ధరించడం వల్ల వైరస్ వ్యాప్తిని తగ్గించడంలో సహాయపడుతూ ఉంది. ఇక మీకు కోవిడ్ లక్షణాలు ఉంటే కనుక వెంటనే పరీక్షలు చేయించుకోండి. సాధారణ లక్షణాలు చూసుకుంటే జ్వరం లేదా చలి, దగ్గు, అలసట, గొంతు నొప్పి, రుచి లేదా వాసన కోల్పోవడం, తలనొప్పి, కండరాలు లేదా శరీర నొప్పులు, ముక్కు కారటం లేదా ముక్కు దిబ్బడ, వికారం, వాంతులు లేదా విరోచనాలు లక్షణాలు ఉన్నట్లయితే సమీపంలోని ఆరోగ్య కేంద్రానికి వెళ్ళండి. మీరు అనారోగ్యంగా ఉంటే ఇంట్లోనే ఉండండి. అలాగే mask, PPE kit, triple layer మాస్కులను తగినన్ని 24/7 ల్యాబ్లలో ఉంచాలి అని అన్ని ఆసుపత్రులకు సూచించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.